తాజా అంశాన్ని చూస్తున్నాం. రాష్ట్రంలో రెండు వారాల పాటు సినిమా ప్రదర్శనలు నిలిచిపోనున్నాయి. ఆక్యుపెన్సీ తక్కువ కారణంగా సింగిల్ స్క్రీన్ థియేటర్లలో ప్రదర్శనలు ఆపివేస్తామని యాజమాన్యాలు ప్రకటించాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ను అడిగి తెలుసుకుందాం. సతీష్, సినిమాల ప్రదర్శన నిలిపివేతకు కారణాలేంటి?
పవిత్ర, రాష్ట్రంలో రెండు వారాల పాటు సినిమా ప్రదర్శనలు నిలిపివేయాలని సింగిల్ స్క్రీన్ థియేటర్ల యాజమాన్యాలు నిర్ణయించుకోవడం జరిగింది. ఈ మేరకు ఎవరికి వారే స్వచ్ఛందంగా గత రెండు వారాల నుంచి సినిమా ప్రదర్శనలు ఆపివేయగా మరో రెండు వారాల పాటు బంద్ చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అయితే ఇందుకు కారణం గత రెండు వారాల నుంచి రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితుల వల్ల ప్రేక్షకులు ఎవరు థియేటర్కి రాకపోవడం, అందువల్ల థియేటర్ల ఆక్యుపెన్సీ తగ్గిపోవడం, ఆర్థికంగా ఇబ్బంది కావడం, అదేవిధంగా సరైన సినిమాలు ప్రేక్షకాదరణ పొందేటువంటి సినిమాలు రాకపోవడం, చిన్న సినిమాలు కావచ్చు, భారీ బడ్జెట్ సినిమాలు విడుదల కాకపోవడం నేపథ్యంలో సినిమా థియేటర్ల యాజమాన్యం మీద ఆర్థిక భారం పడుతుంది. విద్యుత్ బిల్లులు కావచ్చు, లేదంటే థియేటర్ కు సంబంధించినటువంటి అద్దె చెల్లింపులు, అది నిర్మాతలకు కానీ డిస్ట్రిబ్యూటర్లకు సంబంధించినటువంటి చెల్లింపులు, డిజిటల్ సంబంధించినటువంటి ప్రదర్శనకు సంబంధించినటువంటి డిజిటల్ ప్రొవైడర్ల చెల్లింపులు, ఇలా రకరకాలుగా ఆర్థిక భారంతో సింగిల్ స్క్రీన్ యాజమాన్యాలు సతమతం అవుతున్నాయి. ఈ క్రమంలో గత రెండు వారాల నుంచి కూడా సరైన ప్రదర్శనలు సినిమా ప్రదర్శనలు ఆపివేశారు. సినిమా రిలీజ్ కావడం, అదేవిధంగా సినిమాలు ఉదయం ఆట మధ్యాహ్నం ఆటతోనే ఆగిపోవడం, సాయంత్రం నుంచి థియేటర్ ప్రేక్షకులు ఎవరు రాకపోవడంతో ఆ ఆర్థిక భారాన్ని తట్టుకోలేకపోతున్నారు. ఈ మేరకు ఎవరికి వారే స్వచ్ఛందంగా మరో రెండు వారాల పాటు సింగిల్ స్క్రీన్లలో సినిమాలు ఆపివేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఒకవేళ నిర్మాతలు కనుక ప్రోత్సహించి అద్దె సంబంధించినటువంటి చెల్లింపులు ఎక్కువగా ఉండడం, అదేవిధంగా డిజిటల్ సర్వీస్ ప్రొవైడర్లు తగ్గించడం, ఇతర కారణాలు ప్రోత్సహించినట్లయితే సినిమాల కొనసాగింపు ఉంటుందని చెప్పి చెప్పారు. ఇప్పటికే దాదాపు నాలుగు వందల యాభై సింగిల్ స్క్రీన్లలో దాదాపు యాభై సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఇప్పటికే శాశ్వతంగా మూతపడగా నాలుగు వందల యాభై సింగిల్ స్క్రీన్లలో సినిమాలు పూర్తిగా ఈ రెండు వారాల పాటు ప్రదర్శన ఆపేయాలని ఎవరికి వారే స్వచ్ఛందంగా నిర్ణయించుకున్నారు. అదే థియేటర్ యాజమాన్యం అంటే ఈ అసోసియేషన్ తో సంబంధం లేదు, ఎగ్జిబ్యూటర్ అసోసియేషన్ తో సంబంధం లేకుండానే సింగిల్ స్క్రీన్ థియేటర్లు నడిపే యాజమాన్యాలంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. దీని మీద ఆ సినిమా ఇండస్ట్రీ కావచ్చు, సినిమా నిర్మాతల మండలి కావచ్చు, ఏ విధంగా స్పందించలేదు. అయితే ఆర్థిక ఇబ్బందుల కారణంగానే సరైన సినిమాలు రాకపోవడం, థియేటర్లకు ప్రేక్షకులు రాకపోవడం, ఆక్యుపెన్సీ తగ్గడం, రకరకాల కారణాల వల్ల రాష్ట్రంలో నెలకొన్నటువంటి రాజకీయ ఎన్నికల వాతావరణంతో పాటు ఆర్థిక ఇబ్బందుల వల్ల కూడా మేము ఈ సినిమా ప్రదర్శనలో రెండు వారాల పాటు నిలిపివేయాలని నిర్ణయించినట్లుగా స్వచ్ఛందంగా ఆ యాజమాన్యాన్ని కూడా ప్రకటించారు. దీంతో రోజుకు ఒక థియేటర్ కు రోజుకి ఒక ముప్పై నుంచి నలభై వేల రూపాయల ఆర్థికంగా భారం పడుతుండటంతో అది నెల అయ్యేసరికి లక్షల్లో కోట్లలో ఉంటుంది. దాన్ని భరించలేకపోతున్నాము, థియేటర్లు శాశ్వతంగా మూసుకునే పరిస్థితి వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా ఆ పలువురు యాజమాన్యాలు వెల్లడించడం జరిగింది. దీంతో రెండు వారాల పాటు తెలంగాణలో ఉన్నటువంటి సింగిల్ స్క్రీన్ థియేటర్లో మాత్రమే సినిమా ప్రదర్శనలు ఆగిపోనున్నాయి. అయితే కొన్ని మల్టీప్లెక్స్ థియేటర్లో కూడా ఇప్పటికే ఆడియన్స్ రాకపోవడంతో మల్టీప్లెక్స్ యాజమాన్యాలు కూడా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. కానీ బయటకు ఎవరు కూడా వ్యక్తం చేయలేదు. మల్టీప్లెక్స్ యాజమాన్యాలు కూడా కొన్ని సినిమాలు విజయవంతం అవుతున్న ప్రేక్షకాదరణ ఉన్న సినిమాలు మాత్రమే ఆడించడానికి ముందుకు వస్తున్నాయి. దీంతో వచ్చే వారం విడుదల కావాల్సినటువంటి, ఆ పై వారం విడుదల కావాల్సినటువంటి సినిమాల మీద ప్రభావం చూపే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది.
ధన్యవాదాలు సతీష్.